నమస్తే, మెట్రో ఉదయం న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ పై అవిశ్వాసం పెట్టింది సొంత పార్టీకి చెందిన బీఆర్ఎస్ కౌన్సిలర్ లేరని కాంగ్రెస్ పార్టీ పీసీసీ సభ్యులు పత్తి కృష్ణారెడ్డి అన్నారు. జమ్మికుంట పట్టణంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన రిపోర్టర్ల సమావేశంలో ప్రతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రజా సమస్యల పట్ల మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించడం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రజాపాలన కొనసాగిస్తామని అన్నారు. నాకు ఓటు వేయకుంటే కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటాము అనే ప్రజలను సెంటిమెంట్తో భయపెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గుచేటు అన్నారు. ప్రజలకు ఏమి చెప్పి గెలిచారు మర్చిపోయారని, తీరా జమ్మికుంటపట్నంలో మున్సిపల్ చైర్మన్ టీఆర్ఎస్ పార్టీ గుర్తుపై గెలిచిన కౌన్సిలర్లు అతనిపై అవిశ్వాసం పెడితే కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసి అవిశ్వాసం పెట్టిందనడం కౌశిక్ రెడ్డి విజ్ఞతకే వదిలేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Sunkari Ramesh, town working president Erram Satish Reddy, Illanthakunta మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎంకిలి రామారావు, వేదమంక మండల ప్రెసిడెంట్ సాహెబ్ హుస్సేన్, రైతు సంఘం అధ్యక్షులు జైపాల్ రెడ్డి, కరీంనగర్ జిల్లా ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు సూర్య, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు మొహమ్మద్ సజ్జు, జమ్మికుంట మండలం ఎస్సీ సెల్ అధ్యక్షులు రాజపల్లి రమేష్, ఎండి సలీం, మండల అశోక్ గౌడ్, మధుకర్, వినోద్ రెడ్డి, చిలువేరి రాజమౌళి, పాతకాల అనిల్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఇద్దరికి సమానంగా ఉందని నేను అంటున్నా. మరి మీ బీఆర్ఎస్ కౌన్సిలర్లే 16 మంది మేము అవిశ్వాసం పెట్టిన దానికి అటెండ్ కావడానికి సిద్ధంగా ఉన్నామని అధికారులకు చెప్తే మరి మీరెందుకు ఊరు విడిచిపోయినరు? మీరు ఎక్కడో ఉన్నా సరి అయిన సమయానికి మీరు కౌన్సిల్కి ఎందుకు రాలేకపోయినారని నేను సూటిగా ఈ చైర్మన్ గారిని, ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను. ఎప్పుడు అవిశ్వాసం గెలిచినట్టు? మీరు అందరూ వచ్చి మున్సిపాలిటీలో అటెండ్ అయ్యి మా మీద అనవసరంగా అవిశ్వాసం పెట్టారు, ఇంకా చూడండి మేము అందరం హాజరయ్యాం అని మీ బల ప్రదర్శన చేసినప్పుడు మీరు అవిశ్వాసం నెగ్గినట్టు. మీ దగ్గర 14 మంది ఉంటారు, మీ దగ్గర 14 మంది ఉంటారు. మీరు అవిశ్వాసం సమయానికి జమ్మికుంట మున్సిపాలిటీకి అటెండ్ గారు. ఓసారి పోలీసులు AK-47 వేసుకొని అక్కడ కాపలా కాస్తున్నారు, మా ముందున్నారని చెప్పి ఈయన అంటాడు కౌశిక్ రెడ్డి. నీ గన్మెన్కి AK-47 ఇచ్చి నువ్వు మందిని బెదిరించింది నీకు యాదకి లేదా అని నేను అడుగుతున్నా. అంటే పోలీసు నిర్బంధం దీనిలో కాంగ్రెస్ ఏదో చేసింది అంటున్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా మీకు మరోసారి, ఇది కేవలం టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ కౌన్సిలర్లు వాళ్ళ మధ్యలో సయోధ్య లేక వాళ్ళ పంపకాల్లో తేడా వచ్చి వాళ్లకు కౌశిక్ రెడ్డికి ఇబ్బంది అయ్యి వాళ్లకు ఆ చైర్మన్కి ఇబ్బంది అయ్యి పెట్టినటువంటి అవిశ్వాసం తప్ప ఇది కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి అవిశ్వాసం కాదు. మేము పెట్టిన అవిశ్వాసంలో మీరు రండి అని చెప్పి పొనగంటి మల్లయ్య గారిని కోరొచ్చు, సాయన్ రమాదేవి గారిని కోరొచ్చు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ చేస్తున్నటువంటి అరాచక పాలనకి వ్యతిరేకంగా ప్రజలు తీర్పిచ్చారు కదా, ఈ మున్సిపాలిటీలో కూడా అవిశ్వాసం నెగ్గుతుంది, ఈ మున్సిపాలిటీలో కూడా అవిశ్వాసం పెడితే ఈ ప్రజా వ్యతిరేకమైన పాలనని అంతమొందించవచ్చని మా కౌన్సిలర్ ఎవరైనా ఉంటే దానికి సపోర్ట్ చేయొచ్చు. కానీ మీ పార్టీ వాళ్ళు పెట్టినటువంటి అవిశ్వాసాన్ని మీరు నెగ్గినట్టు, సమయానికి కార్యాలయానికి అటెండ్ కాకుండా ఏమో సాధించినట్టు, నేను సూటిగా ఒకటే చెప్తున్నా మీకు, మీది మెజారిటీ పాలకవర్గం కాదు. అవిశ్వాసం ఎవరు పెట్టారనే విషయాన్ని కాసేపు పక్కకు పెడితే మీరు 14 మందితో 13 మందితో పరారయ్యి సమయానికి కార్యాలయానికి అటెండ్ కాకుండా రాత్రిపూట పట్టణానికి వచ్చి మేము నెగ్గినామని ఈలలు కొట్టడం, బాణాసంచ పేల్చడం, దండలు వేసుకొని ఫోటోలు దిగటం, మీరు ఎట్లా నెగ్గినట్టు అని ప్రశ్నిస్తున్నా. మీది మెజారిటీ కౌన్సిలా, మీది మైనారిటీ కౌన్సిలా మీరు చెప్పాల్సినటువంటి అవసరం. మరి 16 మంది ఆ పక్కన ఉన్నప్పుడు మీరు 14 మందితో మీరు అవిశ్వాసం నెగ్గినామని మీరు ఎట్లా చెప్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా జమ్మికుంట పట్టణానికి సంబంధించినటువంటి ప్రజా సమస్యల మీద ఈ కౌన్సిలర్లు కానీ, చైర్మన్ కానీ, ఎమ్మెల్యే గారు కానీ పనిచేస్తే బాగుంటుంది. అక్కర్రాని విషయాలు, అవసరం లేని విషయాలు, కాంగ్రెస్ పార్టీకి ఏదో బురద బుయ్యాలని, కాంగ్రెస్ పార్టీ ఏదో చేసిందని ఓ మనిషిని ఓ ఫోటో చూశాం. ఆ ఫోటోలో చేతులన్నీ కింద తెగిపడ్డట్టు, ఆ తెగిపడ్డ చేతుల మీదకెళ్ళి ఈ చైర్మన్ నడుస్తున్నట్టు ఏది మీరు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు కాబట్టి ఆ చేతులు కింద తెగిపడి ఉంటే దాని మీద నడుస్తున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం చేస్తారు. కౌశిక్ రెడ్డి గారు, మీరు సినిమా చూపిస్తామని అంటున్నారు. సినిమా చూపించటం కాదు, మాకు కూడా అనొచ్చు, మేము కొంచెం పద్ధతి పాటించాలని చెప్పినాను. ప్రతిసారి మీరు కవ్వింపు చర్యలు చేస్తారు, మాతో ఏదో తిట్లపడటానికి ప్రయత్నం చేస్తారు.